నమస్కారం, SRK న్యూస్కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Guntur జిల్లా కోర్టులో శనివారం జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమం జరిగింది. జిల్లా ప్రధాన న్యాయమూర్తి కళ్యాణ్ చక్రవర్తి లోక్ అదాలత్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మోటార్ వెహికల్స్ కు సంబంధించిన రెండు కేసులను త్వరితగతిన పరిష్కరించి కోటి రూపాయలకు పైగా విలువైన నష్టపరిహారం చెక్కులను బాధితులకు అందజేశారు. ప్రజలు లోక్ అదాలత్ను సద్వినియోగం చేసుకుని పెండింగ్ కేసును పరిష్కరించుకోవాలని ఆయన సూచించారు. డిఎల్ఎస్ఏ కార్యదర్శి జియావుద్దీన్, ఇతర అధికారులు, కక్షిదారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు జాతీయ లోక్ అదాలత్ నిర్వహించుకుంటున్నాము దేశ రాష్ట్ర వ్యాప్తంగా. ఈ జాతీయ లోక్ అదాలత్లో ముఖ్యంగా మేము మోటార్ వెహికల్ కేసుల మీద కానీ, పార్టిషన్ దావాల మీద కానీ, చిన్న చిన్న క్రిమినల్ కేసుల మీద కానీ, ముఖ్యంగా పెండింగ్ కేసుల మీద మేము దృష్టి పెట్టాము. చాలామంది కక్షిదారులకు దీని దీని మూలంగా చాలా లాభం జరుగుతుందని అనుకుంటున్నాము. అదేవిధంగా ముఖ్యంగా మోటార్ వెహికల్ కేసుల్లో ప్రత్యేక దృష్టి పెట్టి మేము సెటిల్ చేయడం జరిగింది. ఈ క్రమంలో మేము రెండు కేసులు సెటిల్ చేశాము, పెద్ద కేసులు. దాంట్లో ఒకరికి కోటి నలభై లక్షలు, ఇంకొకరికి కోటి పది లక్షలు నష్టపరిహారంగా పరిహారంగా ఇప్పించడం జరుగుతుందండి. అదేవిధంగా నేను ముఖ్యంగా కక్షిదారులందరినీ కోరుకునేది ఏంటంటే, మనము ఈ లో జాతీయ లోక్ అదాలత్ని విని వినియోగించుకొని మనం చిన్న చిన్న కేసులు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా భార్యాభర్తల కేసులు కానీ, అదే అన్నదమ్ముల మధ్య భూతగాదాలు కానీ, ఇట్లాంటి కేసులన్నీ, అదే మోటార్ వెహికల్ కేసులు కానీ సెటిల్ చేసుకుంటే మనం ప్రశాంతంగా జీవించడానికి వీలవుతుంది. అందుకని అందరి కక్షిదారులకి నా విన్నపం ఏంటంటే, మీరందరూ ఈ లోక్ అదాలత్ని సద్వినియోగపరచుకొని తమ కేసులను పరిష్కరించుకొని ప్రశాంతంగా జీవిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ నరేంద్ర ప్రోద్బలంతోనే మన్నవ గ్రామ సర్పంచ్ నాగమల్లేశ్వరరావుపై హత్యాయత్నం జరిగిందని పొన్నూరు వైసీపీ ఇన్ఛార్జ్ అంబటి మురళి ఆరోపించారు. Guntur బృందావన గార్డెన్స్లోని వైసీపీ కార్యాలయంలో శనివారం మురళి మాట్లాడారు. మన్నవ గ్రామంలో వైసీపీని అణిచివేసేందుకు ఈ దాడి జరిగిందని చెప్పారు. సింగయ్య మృతిపై వేగంగా విచారణ చేసిన పోలీసులు సర్పంచ్పై హత్యాయత్నం వీడియో ఉన్నప్పటికీ ఎందుకు స్పందించలేదని ప్రశ్నించారు. గతంలో ధూళిపాళ మినీ మహానాడులో చేసిన వ్యాఖ్యలు నాగమల్లేశ్వరరావుపై దాడికి బలాన్ని చేకూరుస్తున్నాయని చెప్పారు. పార్టీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
నిన్న కాక మొన్న సాయంత్రం పొన్నూరు నియోజకవర్గం పొన్నూరు రూరల్ మండలంలో కట్టెంపూడి గ్రామం వద్ద మన్నవ గ్రామ సర్పంచ్ బొనిగెళ్ల వేణుప్రసాద్పై హేయమైన దారుణమైనటువంటి హత్యా ప్రయత్నం జరిగింది. ఈ హత్యా ప్రయత్నం ఐదు గంటల ఐదు నిమిషాలకి జరిగితే ఇనుప రాడ్లతోటి అతన్ని కొడితే అతని క్లోమగ్రంథి, లివర్, బ్రెయిన్, ఊపిరితిత్తులు బ్లీడింగ్ తోటి గాయాలైపోయి విషమయ పరిస్థితుల్లో ఇప్పుడు ఉన్నాడు అతను. ఐదు గంటల ఐదు నిమిషాలకు ఈ సంఘటన జరిగితే ఐదు గంటల ముప్పై నిమిషాలకు పొన్నూరు రూరల్ పోలీసు వారు వచ్చి ఆ టీ స్టాల్ దగ్గర ఉన్నటువంటి హార్డ్ కాపీని తీసుకుని, హార్డ్ డిస్క్ని తీసుకుని వెళ్ళిపోయారు. ఎందుకయ్యా అంటే అవి సీసీ ఫుటేజెస్లో రికార్డ్ అయినాయి అనే దాంతో. అక్కడి నుంచి ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో క్షతగాత్రుని తీసుకుని వచ్చి అక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. అతని గట్టి రక్షణ కూడా ఇవ్వలేదు. ధూళిపాళ నరేంద్ర గారి ఆదేశాల మేరకు ఆ హార్డ్ కాపీని తీసుకుని వచ్చి నరేంద్ర గారికి అందచేసే క్రమంలో వారు ఉండారని తెలిసినప్పుడు ఆ టీ స్టాల్ అతను అప్పుడే ఇద్దరు ముగ్గురికి ఈ సీసీ ఫుటేజెస్ని బయటికి పంపిన దాన్ని అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి, సామాన్య ప్రజానీకానికి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అది చూసిన తర్వాత తప్పదన్నట్లుగా కేసు పెట్టాలని అప్పుడు నిర్ణయించుకున్నారు. ఆ మధ్య కాలంలో వారు అనుకున్నది ఏంటయ్యా అంటే ఇది యాక్సిడెంట్గా చిత్రీకరించాలని, ప్రమాదంగా చిత్రీకరించాలని వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు స్థానికంగా ఉండే నర్సింగ్ హోంలో మా పార్టీకి చెందినటువంటి రూత్రాణి గారు ఫస్ట్ ఎయిడ్ చేసి రమేష్ హాస్పిటల్లో ఆరు నలభై ఐదుకి చేర్పిస్తే ఏడు గంటల పైచిలుకు ప్రాంతంలోనే మన్నవ గ్రామాన్ని వందలాది మంది పోలీసులు అక్కడ డిప్లాయ్ చేయడం జరిగింది. బొనిగల నాగమల్లేశ్వరరావు సర్పంచి, బొనిగల వేణుప్రసాద్ వారి అన్నగారి పేరు. ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు రమేష్ హాస్పిటల్లో చేరితే ఏడు గంటలకి మన్నవ గ్రామాన్ని పోలీసులు చుట్టుముట్టారు. అంటే ఐదు గంటలకు సంఘటన జరిగింది, ఐదున్నరకి హార్డ్ డిస్క్ మాయం చేయాలనుకున్నారు, ఏడు గంటలకల్లా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ నుంచి పోలీసులు వచ్చారు. ఇవన్నీ కూడా ఒక క్రమ పద్ధతిలో, ఒక ప్లాన్తో, ఒక కుట్రతోటి, ఒక ప్రీ ప్లాన్డ్ కుట్రతోటి జరిగిందని చెప్పడానికి ఏమాత్రం సందేహించాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకయ్యా అంటే దీనిలో ఈ హత్య ప్రయత్నాన్ని ప్రోద్బలం ధూళిపాళ నరేంద్ర గారు స్థానిక శాసనసభ్యుని చెప్పడానికి సోషల్ మీడియాలోనే ఆధారాలు ఉన్నాయి. నిన్నగాక మొన్న జరిగిన నేను నిలబడిన ఎన్నికల్లో కూడా మరి దేశంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ లెక్కలు మరి మోసపూరితమైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు క్రియేట్ చేసినటువంటి సూపర్ సిక్స్ లెక్కల ముందు తాత్కాలికంగా ఓడిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అపజయం పొందిన మన్నవ గ్రామంలో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాకు నూట ఎనభై ఓట్ల మెజారిటీ ఇచ్చారు. అది రెండు వందల రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం కంటే కూడా ఎక్కువ మెజారిటీ మన్నవ గ్రామంలో రావడంతో ఈ గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అంతం చేయాలి, అంతం చేయాలంటే నాగమల్లేశ్వరరావుని మట్టు పెట్టాలనేటువంటి కార్యక్రమంతో వేణుప్రసాద్ కుటుంబాన్ని రాజకీయంగా మట్టు పెట్టాలి, భౌతికంగా మట్టు పెట్టాలనే కారణంతో ఈ దాడి జరిగింది. నేను ఒక విషయాన్ని స్పష్టంగా ఇక్కడ అడగాలని అనుకుంటున్నా జిల్లా ఎస్పీ గారికి, ఉన్నతాధికారులు, పోలీసు వారికి. మీరు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన రెంటపాడులో జరుగుతున్నప్పుడు మీ దగ్గర ఒక సింగయ్య అనే వ్యక్తి ఒక కాన్వాయి కొట్టుకుని చనిపోతే, కాన్వాయ్ కాని వెహికల్ ఏదో టాటా సఫారీ కొట్టుకుని చనిపోయిందని మీరు వన్ అవర్ టూ అవర్స్లోనే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ప్రజలకు వివరణ ఇచ్చారు. తర్వాత నాలుగు రోజుల తర్వాత సింగయ్య జగన్మోహన్ రెడ్డి గారి కారు కిందే పడ్డారని ఒక వివరణతోటి ఒక కేసు ఫైల్ చేశారు. నేనేమంటున్నానంటే యాక్సిడెంట్ జరిగిందన్న దాన్ని మీరు నిమిషాల మీద, గంటల మీద మీరు రెస్పాండ్ అయ్యి జిల్లా వ్యాప్తంగా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా మీరేదో వివరణ ఇచ్చామన్నట్టు ఉన్నది. ఇది మరి దారుణంగా నడి రోడ్డు మీద రాళ్లతో కొట్టి ఇంత సీసీ ఫుటేజెస్ ప్రపంచ వ్యాపితంగా ఈరోజు సర్క్యులేట్ అయితే ఇంతవరకు కూడా మరి ఎస్పీ గారు వచ్చి ఈ దారుణం జరిగింది దానికి ఎట్టి వివరణ ఇవ్వలేదు.
ప్రజలపై భారం మోపే విద్యుత్ సంస్కరణలను తక్షణమే నిలిపివేయాలని సిపి రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు డిమాండ్ చేశారు. ట్రూ ఆఫ్ ఛార్జీలను రద్దు చేయాలని, స్మార్ట్ మీటర్లను తొలగించాలని డిమాండ్ చేస్తూ శనివారం సిపిఐ శ్రేణులు లిబర్టీ సమీపంలోని విద్యుత్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించాయి. స్మార్ట్ మీటర్లను పగలగొట్టి ఆందోళన వ్యక్తం చేశాయి. ఇందులో భాగంగా ముప్పాల నాగేశ్వరరావుతో పాటు సిపిఐ నగర కార్యదర్శి కోటా మాల్యాద్రి మాట్లాడారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ ఆందోళన కార్యక్రమంలో పాల్గొన్నారు.
సెకి ఒప్పందాన్ని తగ్గించాలి, కరెంటు ఛార్జీలను పెంచిన కరెంటు ఛార్జీలను పెంచిన కరెంటు ఛార్జీలను కరెంటు ఛార్జీలతో ప్రజలను దోచుకుంటున్న రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అంబానీ ఆదానీలకి ఊడిగం చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అంబానీ ఆదానీలకు ఊడిగం చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు.
తప్పిన లోకేష్ గారు రద్దు చేయాలి సెక్కి ఒప్పందాన్ని వెంటనే రద్దు చేయాలి సెక్కి ఒప్పందాన్ని.
స్మార్ట్ మీటర్లు, స్మార్ట్ మీటర్లు వ్యతిరేకించండి. స్మార్ట్ మీటర్లని, స్మార్ట్ మీటర్లని, స్మార్ట్ మీటర్లని,
వర్ధిల్లాలి భారత్ కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత్ కమ్యూనిస్ట్ పార్టీ.
స్మార్ట్ మీటర్లు, స్మార్ట్ మీటర్లు, స్మార్ట్ మీటర్లు, స్మార్ట్ మీటర్లు, స్మార్ట్ మీటర్లు.
ఇవాళ భారత కమ్యూనిస్టు పార్టీ ఈ రాష్ట్ర ప్రజల ఆకాంక్షలను నెరవేర్చే పార్టీగా యువకుల దగ్గర నుండి, కార్మికుల దగ్గర నుండి సకల ప్రజల మన్ననలు పొందే పార్టీగా ఒక ప్రణాళిక రూపొందించుకొని ముందుకు పోతుంది. అలా సిపిఐ పార్టీ ఒక బలమైన శక్తిగా ఆవిర్భవించాలని ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని తరగతుల ప్రజలు కోరుకుంటున్నారు. ఈరోజు మా ప్రధాన పిలుపు ఈ స్మార్ట్ మీటర్లు.
వివిధ రాష్ట్రాలలో ఆరు వేల నుండి పన్నెండు వేల మేరకు స్మార్ట్ మీటర్ల రేటు కడితే జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై ఆరు వేల రూపాయల రేటు కట్టారు. ఏ షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్ ఉందో, ఏ విశ్వేశ్వరరెడ్డి గారు అయితే ఉన్నారో ఈ కంపెనీ జగన్మోహన్ రెడ్డి గారి బినామీ కంపెనీగా తెలుగుదేశం పార్టీ అధినాయకులందరూ గతంలో చెప్పారు. లోకేష్ గారు, చంద్రబాబు గారు ఒక దశలో ఈ స్మార్ట్ మీటర్ని పగలగొట్టమని ప్రజలకి పిలిపించారు. ప్రతిపక్షంలో ఇచ్చిన పిలుపుకి భిన్నంగా అదే విశ్వేశ్వరరెడ్డి గారు, అదే షిర్డీ సాయి ఎలక్ట్రికల్ కంపెనీ ఇవాళ లోకేష్ గారి వెంట, పవన్ కళ్యాణ్ గారి వెంట, చంద్రబాబు నాయుడు గారి వెంట వాళ్ళు కులుకుతూ ఉన్నారు. రాష్ట్ర ప్రజలు మాత్రము ఇవాళ ఈ ఛార్జీల పేరుతో ఎంత అతలాకుతలమైపోతున్నారు అని అంటే, ఇది నా ఇంటి కరెంటు బిల్లు ఈరోజే ఇచ్చారు. ఈ కరెంటు బిల్లు మినిమం ఛార్జీ నాది ఎంత? పది వందల చిల్లర. ఇవాళ పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు అయింది. పది వందల ఎనభై ఏడుది ట్రూ ఆఫ్ ఛార్జీలు నూట ఇరవై తొమ్మిది రూపాయలు, ఎఫ్పిపిసిఏ ఇరవై రెండుకి నూట యాభై ఏడు, ఇరవై ఏడుకి నలభై, ఇరవై ఐదుకి నూట అరవై ఆరు. ఈ రకంగా సామాన్యుల నుండి మధ్యతరగతి ప్రజల దాకా కరెంటు బిల్లులు పెంచి పదిహేను వందల ఇరవై ఐదు కోట్లు ఈ సంవత్సర కాలంలో విద్యుత్ ఛార్జీలు ప్రజల మీద పడ్డ పరిస్థితి. ఈ పరిస్థితి పోవాలి అంటే చంద్రబాబు గారు సరైన రీతిలో ఆలోచించాలి. అలా ఆలోచించకుండా గాలిలో మేడలు కడితే వారి పరిస్థితి ప్రజలు ఒక నాలుగేళ్ల తర్వాత ఎక్కడుంచాలో ఆ పరిస్థితి పోవాల్సి ఉంటుంది.
రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ మీటర్ల బిగింపు ఏదైతే చేస్తూ ఉన్నారో దాన్ని నిలుపుదల చేయాలని మరి ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా ఈ Guntur నగరంలో ఈరోజు ఈ ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. స్మార్ట్ మీటర్లని బిగించడమే కాకుండా ఏదైతే మరి ఇప్పటికీ నాలుగు సార్లు విద్యుత్ ఛార్జీలు ఈ ప్రభుత్వం పెంచింది, వెంటనే విద్యుత్ ఛార్జీల్ని మరి ట్రూ అప్ ఛార్జీల పేరుతోటి పెంచేదాన్ని వెంటనే నిలుపుదల చేయాలని, ఏదైతే అదానీ మరి అదానీ గారితో చేసుకున్న ఒప్పందాలు ఈ విద్యుత్ సంబంధానికి సంబంధించి ఈ విద్యుత్తుకు సంబంధించి చేసుకున్న ఒడంబడికలన్నీ కూడా రద్దు చేయాలని, స్మార్ట్ మీటర్లని గత అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ ప్రభుత్వం బిగించినప్పుడు మరి ప్రతిపక్షంగా స్మార్ట్ మీటర్లు కూడా పగలబెట్టమని చెప్పడం జరిగింది. ఈ రోజున ఆ మీటర్లు పగలగొట్టమన్న ప్రభుత్వమే ఈ రోజు బిగిస్తూ ఉంది. దీన్ని సిపిఐగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. వెంటనే మరి ప్రజల కాడ ఏదైతే ఇప్పటికే ఈ సంవత్సరంలోనే పదిహేను వేల నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు మరి ప్రజల దగ్గర భారాన్ని వసూలు చేశారు. దీన్ని వెంటనే విద్యుత్ ఛార్జీల్ని పెంచమని చెప్పిన ప్రభుత్వం మరి ఎన్నికల్లో చెప్పారు, హామీలు హామీలుగా ఉన్నాయి తప్ప విద్యుత్ ఛార్జీలు పెంచాలని సిపిఐగా కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఈ ఆందోళనని కొనసాగిస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.
ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఆదివారం గోరంట్ల రామాలయం సెంటర్లో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లు Andhra Pradesh industrial development corporation chairman Degala Prabhakar వెల్లడించారు. నాస్ సెంటర్లోని ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డేగల మాట్లాడారు. గుండె, లివర్, కిడ్నీ, ఊపిరితిత్తుల సమస్యలు, సాధారణ సమస్యలపై పరీక్షలు ఉచితంగా చేసి మందులు ఇస్తామని అన్నారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. డాక్టర్లు తేజస్విని, అన్వేష్ కుమార్, రాజశేఖర్ వారి సిబ్బంది ఈ సమావేశంలో పాల్గొన్నారు.
రేపు ఆదివారం ఉదయం పది గంటలకి గోరంట్ల గ్రామంలో ప్రైమ్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో medical camp, mega medical camp జరగబడును. దానికి పెద్ద ఎత్తున డాక్టర్స్ బృందం అందరూ కూడా ప్రైమ్ హాస్పిటల్ నుంచి సూపర్ స్పెషాలిటీ డాక్టర్ గారు, ముఖ్యంగా డాక్టర్ తేజస్విని ఎండిడిఎం కార్డియాలజీ, అలానే doctor Anvesh Kumar M D general medicine, అలానే ఇక్కడ ఉన్నటువంటి గ్యాస్ట్రోఎంట్రాలజిస్టు కోటి వెంకటేశ్వర గారు, పల్మనాలజిస్టు కాసుల సాయి రాజశేఖరు, అలానే గైనకాలజిస్టు, అలానే యూరాలజిస్ట్ గారు అందరూ కూడా సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు అందరూ కూడా రేపు గోరంట్ల గ్రామంలో ప్రజలందరికీ కూడా అందుబాటులో, ప్రజలకి ఈ రోజున అనేక రకాల వ్యాధులతోటి గురైపోయి మరి చాలామంది కూడా కార్పొరేట్ ఈ వైద్యాన్ని అందుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉన్నారు. కనీసం మరి వైద్యం కోసం వస్తే వాళ్ళకి ఓపీ ఛార్జే దాదాపుగా సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు చూస్తే వెయ్యి రూపాయలు అవుతుంది. కానీ వారికి మేము వాళ్ళు డయాగ్నోస్ చేసి వారికి అందుబాటులో పల్లెల్లోకి వచ్చి సర్వీస్ ఇవ్వాలని చెప్పేసి మా ప్రైమ్ హాస్పిటల్ డాక్టర్ల బృందం అందరూ కూడా మనం ఆదివారం ఆదివారం పూర్ పీపుల్కి సర్వీస్ ఇద్దామని చెప్పేసి ఒక నిశ్చయంతో ప్రైమ్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో అందరూ కలిసి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి దాదాపుగా మరి ఈ కార్యక్రమంలో ఒక డయాగ్నోస్ చేయటమే కాదు, ప్లస్ దానితో సంబంధించి మందులు కూడా ఉచితంగా ఇవ్వబడును, అలానే ల్యాబ్ టెస్టులు కూడా ఫ్రీగా చేయబడును, అలానే ఈసీజీ కూడా అన్ని రకాల ఈసీజీ సంబంధించినటువంటి విషయం కానీ, ఇంకొక ఏదైనా ల్యాబ్ టెస్టులు కూడా ఏదైనా ఉన్నా కానీ అక్కడ అందుబాటులో ఉన్నాయి, అక్కడ చేయటం కూడా చేసి ఏదైనా ఉన్నా కానీ రెఫరల్గా ఇక్కడ హాస్పిటల్ కూడా కొంత మరి వారికి సర్వీస్ ఇచ్చి వారికి ఎంతో కొంత డిస్కౌంట్తో కూడా చేద్దామని చెప్పేసి ఒక ఉద్దేశంతో రేపు జరగబోయే ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా గోరంట్ల పరిసర ప్రాంతాల ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని, అది ప్లేస్ వచ్చే వాళ్ళకే గోరంట్ల నుంచి గోరంట్ల సెంటర్లో రామాలయం పిసి సెంటర్ నందు జరుగును. దానికి ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్న పేద వర్గాల వారు అట్లానే ఏదెవరైనా కానీ వినియోగించుకోవచ్చు అని చెప్పేసి ఇటువంటి సేవా కార్యక్రమంలో మా డాక్టర్లు కూడా ముందుకు వచ్చేసి పేదలకు సర్వీస్ చేద్దామని చెప్పేసి రావడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. వీళ్ళకి కూడా నేను అభినందిస్తున్నానని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను.
రేపు ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ తరపున గోరంట్లలో మెగా మెడికల్ క్యాంప్ జరగబోతుందండి. దీంట్లో మనకి హెల్త్ చెకప్ చేసి అవసరమైన వారికి టెస్టులు చేయబడతాయి. Liver function test, kidney function test, E C G, ఇంకా వేరే ఇతర బ్లడ్ టెస్టులు కూడా చేయబడతాయి. సో దీన్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము.
సంజీవయ్య నగర్లోని Penapati Prabhudas municipal corporation high school cancers మరియు డ్రగ్స్ పై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ శనక్కాయల రాజకుమారి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ రాజకుమారి మాట్లాడుతూ మహిళలు క్యాన్సర్ బారిన పడకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మరియు క్యాన్సర్ వచ్చిన వారిని దాన్ని ఎలా అధిగమించాలి అని కొన్ని ముఖ్యాంశాలు విద్యార్థులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ హెడ్ మాస్టర్ మరియు స్కూల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇప్పుడు నేను ఇవాళ ముఖ్యంగా చెప్పేది ఒక రెండు విషయాల గురించి చెప్పడానికి వచ్చాను. ఎందుకంటే ఇప్పుడు సొసైటీలో ఈ టూ ప్రాబ్లమ్స్ ఒక పెద్ద డిజీజ్ లాగా ఉన్నాయి. డిజీజ్ అంటే ఐడియా ఉందా? ఒక వ్యాధి. మనం కరోనా విన్నాం కదా, కరోనా అప్పుడు స్కూల్స్ ఉన్నాయి మీకు? సో దానికన్నా కొంచెం తక్కువ ప్రమాదం, కానీ ఇది మీ చేతిలో ఉంది. మీరు తీసుకునే డెసిషన్ బట్టే ఈ వ్యాధులు. టూ థింగ్స్ ఏంటయ్యి? ఎన్ని? Two things. ఒకటి క్యాన్సర్. క్యాన్సర్ అబ్బా మేము చిన్నపిల్లలం కదా మాకెందుకు క్యాన్సర్ అని అనుకోవచ్చు, కానీ నేను మీకు చెప్తే మీకు అర్థమవుతుంది. ఇంకోటి మీరు వింటున్నారు, ఇంకా డ్రగ్స్. డ్రగ్స్ గురించి చెప్పడానికి వచ్చాను. Two things, two important things. ఎందుకంటే డెసిషన్స్ తీసుకోవాల్సింది మీరే దాని గురించి. సో ఫస్ట్ క్యాన్సర్ గురించి మాట్లాడదాం. దేని గురించి? క్యాన్సర్. లేడీస్కి క్యాన్సర్ వస్తుందా? రా రాదు కాదు, వస్తుంది. క్యాన్సర్ లేడీస్కి కూడా వస్తుంది. కానీ మనం లేడీస్కి ఏంటంటే కొంచెం వెళ్ళి మాట్లాడాలి డాక్టర్కి, ఏదన్నా ప్రాబ్లం వస్తే కొన్నిసార్లు మనం ఆలోచిస్తాం. ఎస్పెషలీ పెద్దవాళ్ళు. ఏదన్నా ఇప్పుడు మీకు జ్వరం అనుకో, డాక్టర్ దగ్గరికి వెళ్ళి నాకు జ్వరం వచ్చిందని చెప్తారు. కానీ క్యాన్సర్కి సంబంధంగా వచ్చే ప్రాబ్లమ్స్ వస్తే మనం డాక్టర్కి వెళ్ళడానికి కొంచెం ఆలోచిస్తాం. ఎస్పెషలీ ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ వాళ్ళు.
ఎందుకు వస్తుంది క్యాన్సర్? ఫస్ట్ థింగ్ తెలుసా ఎందుకు వస్తుందో క్యాన్సర్? కరెక్ట్గా కొంతమంది స్మోకింగ్ చేయటం వల్ల, లేడీస్ స్మోకింగ్ ఐడియా ఉందా? ఏం స్మోకింగ్? సిగరెట్ స్మోకింగ్ వలన. సెకండ్, ఈ పాన్ గుట్కా ఐడియా ఉందా? అవి తినటం వలన. ఆర్ కొంతమంది హస్బెండ్స్తో కొన్ని ప్రాబ్లమ్స్ వలన లేడీస్కి వాళ్ళ వలన క్యాన్సర్ వస్తుంది. ఇంకోటి జెనెటిక్. జెనెటిక్ అంటే ఐడియా ఉందా? అంటే మదర్కి ఉందనుకో వాళ్ళ పిల్లలకి రావచ్చు, గ్రాండ్ మదర్కి ఉంటే వాళ్ళ మదర్కి, అలాగా వాళ్ళ పిల్లలకి. జెనెటిక్ వంశపరారం అంటారు కదా, ఏంటది? సో అట్లాగైనా సరే క్యాన్సర్ రావచ్చు. సో క్యాన్సర్ ఎందుకు వస్తుందో అర్థమైందా? కానీ ఇంకోటి వైరస్ వలన వస్తుంది. ఆ వైరసే హెచ్పివి. ఏంటది? హెచ్పివి అంటే హ్యూమన్ ప్యాపిలోమా వైరస్. ఏంటది? ఈ వైరస్ మనకి ఎట్లా వస్తుంది అంటే, మనం వైరస్ ఉన్న వాళ్ళని టచ్ చేస్తే ఆర్ ఫ్యామిలీ రిలేషన్స్, ఈ సెక్స్ వలన వీటి వల్లనే ఈ హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అనేది వస్తుంది. అర్థమైందా? సో ఈ హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ ఒకసారి బాడీలోకి వెళ్తే, ఇప్పుడు వినాలి, బాడీలోకి వెళ్తే మన బాడీలో ఉన్న సెల్స్, సెల్స్ అంటే ఐడియా ఉందా? కణాలు, బాడీలో ఉన్న కణాలు ఫాస్ట్గా పెరిగిపోతాయి. ఆ ఫాస్ట్గా పెరిగిపోవటం వల్లనే క్యాన్సర్ అంటాం. కానీ ఈ క్యాన్సర్ ఎక్కడ వస్తుంది అంటే, ఇప్పుడు యూట్రస్ అంటే ఐడియా ఉందా? గర్భసంచి యూట్రస్ అంటే ఐడియా ఉందా? సో అక్కడ ఈ క్యాన్సర్ అనేది వస్తుంది. సో ఇది కనబడుతుందా ఈ క్యాన్సర్? మన చేతి మీద వస్తే కనబడుతుంది, కానీ గర్భసంచి లోపల ఎక్కడుంది? గర్భసంచి ఎక్కడుంటుంది? పొట్ట లోపల ఉంటుంది. కనబడుతుందా? కనపడదు. కాబట్టే దీని గురించి మనకు అవగాహన ఉండాలి. ఎవరికి అవగాహన ఉండాలి? లేడీస్ అందరికీ అవగాహన ఉండాలి. ఇది గవర్నమెంట్ అప్రూవ్డ్ వ్యాక్సిన్. ఇది ప్రైవేట్ హాస్పిటల్ అని లేదు, గవర్నమెంట్లో కూడా వేస్తారు. కానీ గవర్నమెంట్లో అవైలబుల్ ఉందో లేదో నాకు తెలీదు, ప్రైవేట్ హాస్పిటల్లో అయితే వేస్తారు. దీని ఖర్చు థర్టీన్ హండ్రెడ్ రూపీస్ వరకు అవుతుంది. అది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, కొంతమంది four thousand five hundred, ten thousand వరకు. కానీ తక్కువ రేట్లో వేసేది థర్టీన్ హండ్రెడ్ రూపీస్. ఎంత? ఓకే. సో మీరందరూ ఏం చేయాలి? ఫస్ట్ మీరు ఇవాళ ఇంటికి వెళ్ళినాక చెప్పాల్సింది, మీకు సర్వైకల్ క్యాన్సర్ గురించి తెలుసు, దానికి వ్యాక్సిన్ ఉంది, అది నివారించవచ్చు. ఆ వ్యాక్సిన్ ఇప్పుడు అవైలబుల్ ఉంది. ఎప్పటి నుంచి వచ్చింది ఇది? ఇవాళ నిన్న కాదు, టూ థౌజండ్ సిక్స్ నుంచి. అంటే మీరు పుట్టక ముందు నుంచే వచ్చి ఉంటుంది కదా, అప్పటి నుంచే ఈ వ్యాక్సిన్ అవైలబిలిటీ ఉంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.